చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గ పరిధిలోని రొంపిచెర్ల, పులిచెర్ల మండలాల్లో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ప్రజలకు స్మార్ట్ రేషన్ కార్డులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తుందని, దీంతో ప్రభుత్వం ప్రజల ప్రభుత్వంగా మారిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రెండు మండలాల ప్రభుత్వ అధికారులు, స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు.
అటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఈ రోజు ప్రభుత్వము మన రాష్ట్ర ముఖ్యమంత్రి కొత్త టెక్నాలజీతో మీకందరికీ ఒక ఏటీఎం కార్డు మాదిరి ఒక ఇది స్టార్ట్ కార్డు ఉంటుంది, మీకు అందరికీ అందజేస్తుంది. ఈ కార్డు ఒకవేళ ఏమైనా పొరపాటున పోయినా కూడా మీరెవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. మళ్ళీ దీనికి కొత్త కార్డు కూడా ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. కార్డు పోగొట్టుకునేమే మళ్ళా మనకు కార్డు రాదని కూడా మీకు ఆ భయం ఏం అవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఈ కార్డుతో అన్ని మీకు రావాల్సిన లబ్ధి, అన్ని సౌకర్యాలు మీకు అందుతాయని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరందరూ కూడా బాగా గమనించాలా. ఎందుకంటే ఈ రోజు ఈ రోజు రాష్ట్రంలో మీకు అన్ని పరిస్థితులంతా తెలుసు. ఎన్నో ఇబ్బందులున్నా, ఎన్నో కష్ట నష్టాలున్నా, ఎన్నో ఒడుగులున్నా కూడా ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఒక్క సంవత్సరం లోపలనే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు సాగించుకుంటూ ప్రతి కార్యక్రమంలో కూడా ఈ రోజు ముందుకు తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే మీరందరూ తెలుసు, గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో చేసిన అవాచి అన్ని కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్ని పక్కన పెట్టి ఎక్కువ అరాచక కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన గత ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు దాన్ని గాడిలో పెట్టి కొంత సంవత్సరం లోపలనే చెప్పిన మాట ఆరు సూపర్ సిక్స్ పథకాలు అందిస్తామని చెప్పి ఈ రోజు ఒక్క సంవత్సరంలోనే ఆరు సూపర్ సిక్స్ పథకాలు అందించిన ఏకైక ముఖ్యమంత్రి మన చంద్రబాబు నాయుడు గారిని మీరందరూ తెలుసుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఏ